కొండగాడు చావ కొంపదులుకబోవు వంతుకింతగాని వగవులేదు. కొంకనక్క చావ గొర్రెలే మిటికేడ్చో విశ్వదాభిరామ వినురవేమ విశ్వదాభిరామ వినురవేమ. కొండాలు చెబుతూ, చెప్పుడు మాటలు చెబుతూ నిష్కారణంగా అందరికీ అపకారం తలపెడుతూ ఉంటారు కొంతమంది. వారి వల్ల సమాజానికి అపకారమే కానీ ఉపకారం అంటూ ఏదీ ఉండదు. అలాంటి వారు చస్తే ఆనందిస్తారే కానీ ఎవరూ బాధపడరు. అయినా ఇరుగు పొరుగు వారి ఇంటి దాకా వెళ్ళి చూసి వస్తారు. అయినప్పటికీ కూడా వంకర బుద్ధి అయిన నక్క వల్ల గొర్రెలు కూడా ఎప్పుడూ బాధలు పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ నక్క చస్తే ఆహా పీడ విరగడైంది అని పండగ చేసుకుంటాయి కానీ బాధపడవు. అంచేత మానవుడు ఎప్పుడూ కూడా తప్పుడు పనులు చేయకుండా ఇతరులను బాధించకూడదు. ఉపకారం చేసి అభిమానం సంపాదించుకోవాలి. అప్పుడే ఇతరులు తమ కష్టనష్టాలలో తోడు నీడుగా నిలుస్తారు. దాన పరోపకార గుణధన్యత చిత్తములోన ఎప్పుడు, దాన పరోపకార గుణధన్యత చిత్తములోన ఎప్పుడు లేని వివేక శూన్యునకు లేములు వచ్చిన వేల సంపదల్ పూనిన వేళనొక్క సరిపోలును జీగున కర్దరాత్రి ఎందైన అదేమో పట్ట పగలైన అదేమియో లేదు భాస్కర. ఓ భాస్కర, తనకు కలిగిన దానిలో కొంతైనా ఇస్తూ పరోపకారం చేసే గుణాల చేత జన్మ సఫలమవుతుంది. అది పరోపకారం చెయ్యాలి అనేటువంటి చిత్తం స్వాంతం లేని వాడికి, అవివేకికి దారిద్ర్యం వచ్చినా ఒకటే, అలాగే కలిమి కలిగినా కూడా ఒకటే, రెండిటికి భేదం ఏం లేదు. గుడ్డివానికి నడిరేయి అయినా పట్టపగలైనా ఒకటే, కానీ భేదం ఏం లేదు కదా. అదేవిధంగా.